గురులేమేమి నర్చిన నరవరా అప్రియము తన మనంబున కవు తానులకు నది చెయ్యకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్ పదములకెల్లన్ అంటాడు భీష్ముడు భారతంలో మనం ఎవరినైనా ఇతరులని ఏదైనా అనే ముందు వాళ్ళు మనని అట్లా అంటే మనకెంత బాధ కలుగుతుందా సంతోషం కలుగుతుందా ఆలోచించాలి మనం ఎవరికైనా ఏదైనా చేసే ముందు వాళ్ళు మనకి అట్లాంటి పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అది కాబట్టి సంయమనం అన్నది పాటించాలి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే ఆ మనుష్యుడు తన వాక్కుని పది మంది శాంతి కోసం సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులు గాయపడడానికి మాటని వాడకూడదు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకొని సభ్యతా సంస్కారాలని చాటించాం ఉరులీమేమియనర్చిన నచ్చిన నరవరా అప్రియము తన మనం కగు తానులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్ అంటాడు భీష్ముడు భారతంలో మనం ఎవరినైనా ఇతరులని ఏదైనా అనే ముందు వాళ్ళు మనని అట్లా అంటే మనకెంత బాధ కలుగుతుందా సంతోషం కలుగుతుందా ఆలోచించాలి మనం ఎవరికైనా ఏదైనా చేసే ముందు వాళ్ళు మనకి అట్లాంటి పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అదే కాబట్టి సంయమనం అన్నది పాటించాలి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికి ఒక్కడే ఆ మనుష్యుడు తన వాక్కుని పది మంది శాంతి కోసం సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులో గాయపడడానికి మాటని వాడకూడదు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకొని సభ్యతా సంస్కారాలని చాటించేద్దాం ఉరులీమేమియనర్చిన నర్చిన నరవరా అప్రియము తన మనం కగు తానులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ ధర్మ పదములకెల్లన్ అంటాడు భీష్ముడు భారతంలో మనం ఎవరినైనా ఇతరులని ఏదైనా అనే ముందు వాళ్ళు మనని అట్లా అంటే మనకెంత బాధ కలుగుతుందా సంతోషం కలుగుతుందా ఆలోచించాలి మనం ఎవరికైనా ఏదైనా చేసే ముందు వాళ్ళు మనకి అట్లాంటి పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు ధర్మాలలో కల్లా పెద్ద ధర్మం అది కాబట్టి సంయమనం అన్నది పాటించాలి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే ఆ మనుష్యుడు తన వాక్కుని పది మంది శాంతి కోసం సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులో గాయపడడానికి మాటని వాడకూడదు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకొని సభ్యతా సంస్కారాలని చాటించు